అదే సార్, పింఛన్ ఎంత మంచిగా వస్తుంది అయ్యి సార్, నీకు దండం
సార్, మీ కాలు పెట్టుకుంటే
కాలు గీలు పట్టుకో.
పెడతా.
ఆర్థిక సాయం ఏమైనా ఉంటే చేయండి సార్, ప్లీజ్ సార్.
మీకు ఏ విధంగా అయినా ఈ 2-3 నెలలు పింఛన్ వచ్చే విధంగా మేము కూడా సాయం చేస్తాం.
అదే సార్, అదే సార్.
పెద్దవాళ్ళకు ముంగడుగు తీస్తాం.
పింఛన్ లేదు, ఒక్కొక్క వికలాంగులకు ఒక బండి లేదు. చిన్న చిన్న పాపలకి ఏమైనా 6 కిలోమీటర్ సార్ మా తండకు
లేదు సార్, ఏమన్నా మా ఊరు మా తండ నుంచి ఆరుట్లకు రావడానికి 5 కిలోమీటర్లు సార్.
మండలం ఏది మీది?
మంచాలు
మంచాల మండల్ సార్.
మంచాల అంటే ఇది ఎక్కడ వస్తుంది?
ఇక్కడ ఇబ్రపట్నం అవతల
మంచాల ఇబ్రహీంపట్నం అవుతారు సార్, మంచాల మండల్
ఇబ్రాహీంపట్నం అవుతారు.
ఆరుట్ల మంచాల
వస్తారు సార్. బండి గిట్ట లేదు సార్. ఎంతో మందికి కలిసిన
బండి ఒక
ఇప్పుడు ఎన్నిసార్లు మీరు ప్రజావాణి నడుస్తుంది, ఇచ్చిందా?
సార్. అవును సార్, వచ్చిన సార్,
ఆ,
అరే ఇటు రా.
పడుకున్నా సార్, ఇక్కడ ఇయ్యాల కాదు, ఇయ్యాల కాదు.
ఏం చేస్తలేరు సార్, ఏం లేదు.
ఏం ఇప్పుడు దాకా ఏం జరగలేదు సార్.
ఫోన్ కూడా రాలేదు మీకు?
ఫోన్ రాలే, ఏం రాలే.
ఏ రాలేదు సార్.
మిసలు వస్తానని చెప్పి
మెసేజ్ వచ్చింది సార్ నాకు. ఆ మెసేజ్ వచ్చి ఎన్ని ఇప్పుడు దగ్గర దగ్గర 5 నెలలు ఏమో అవుతుంది సార్. ఈయన ఎక్కి ఇప్పుడు 6 నెలలు అవుతుంది.
6 నెలలు ఎన్ని నెలలు అవుతుంది? 5 నెలలకు ఎక్కువనే అవుతుంది.
5 నెలలు, ఒక నెల రోజులకు 15 రోజులకు ఒక మెసేజ్ వచ్చింది. ఆ మెసేజ్ పోయి మీ సేవలో చూపెట్టిన, కాదు బాబు నీకు పింఛన్ వస్తట్టు అయింది, అది ఖాళీ నీకు వచ్చేది మెసేజ్, అది పింఛన్ రాలేదు, ఇప్పుడు వస్తే తెలియదు, వాళ్ళు ఫోన్ చేస్తారు అని చెప్పి సార్.
మీరు ఏమన్నా ఉంటే అక్కడ జిహెచ్ఎంసీ ఆఫీసు, మండల ఆఫీసు అక్కడ పోయి అడగాలి.
ఏడబోతారు? అన్ని తిరిగినాం సార్, మొత్తం తిరిగినాం.
మొత్తం తిరిగిన ఇబ్రహ్మణం మన మున్సిపల్ ఆఫీస్
అక్కడ పోతే మీరు అంటుర్రు
ఎంఆర్ఓ గారి దృష్టికి తీసుకపోయింది ఎప్పుడన్నా?
ఎంఆర్ఓని కలిసిన, ఎండిఓని కలిసిన, ప్రతి
అందరినీ, ఎండిఎఫ్ ఎంఆర్ఓకు అందరికీ కలిసి
కలిసినట్టు ఏమైనా పేపర్స్ ఉన్నాయా మీ దగ్గర?
ఏం లేవు సార్.
వాళ్ళు రాస్తలేరు.
చూస్తున్నాం, అరే ఫైల్ ముంగలు పెట్టాను ఆయన కంటాను, ఆయన చేతి కింద ఉంది ఆయన ముంగల్నే పెట్టి ఎప్పటి నుంచి ముంగలు పెడతావు సార్ నువ్వు? ఇప్పుడు 3 సంవత్సరాలు ముంగలే పెడుతున్నావు నువ్వు.
ఈ ప్రశ్న మనం వేయద్దు, మనం అడగడం మన బాధ్యత.
ఇప్పుడు నిన్న మొన్న కూడా పోయినాం సార్. ఇప్పుడు పోయి అయిన 5 రోజులు అవుతుంది సార్.
కాదు సార్, ఇగో సార్, సార్ ఎమ్మెల్యే ఎవరు సార్, మా ధర్మం నీకు దండం పెడుతున్నా సార్, నాకు సాయం చేయండి సార్, ప్లీజ్ సార్, సాయం చేయండి సార్. పెద్ద పెద్ద సార్లకు అడుగుతున్నా సార్, సాయం చేయండి సార్, ప్లీజ్ సార్.
కాళ్ళేని ఆయనకు సాయం చేయండి సార్, మేము కూలి చేసి ఎంతకని పెట్టాలి ఆయన
నేను సార్ మీ రేవంత్ రెడ్డి సార్ నీకు దండం పెడతా సార్. నాది ఆరుట్ల సార్, బుగ్గదండ సార్, మంచాల మండలం, రంగారెడ్డి జిల్లా సార్. ఎవరన్నా కొద్దిగా సాయం చేయండి సార్, ప్లీజ్ సార్. ఏదన్నా ఆర్థిక సాయం చేయండి సార్. నేను ఫోన్ నెంబర్ అయితే ఇస్తున్నా సార్. తిన్న చిన్న చిన్న పిల్లలకు కూడా లేవు సార్.
నీ నంబర్ తీసుకుంటా నేను, కానీ మీకు ఏదైనా ఉంటే ఆ విధంగా ప్రయత్నాలు చేస్తాం.
సార్. ఏమన్నా అదే అదే సార్, అదే సార్.
గవర్నమెంట్ దృష్టికి మేము తీసుకుపోవాలి. గవర్నమెంట్ దృష్టికి
సార్ ఇగో సార్, నేను వాకర్ మీద పడుతూ మొత్తం అడుక్కొని అడుక్కొని సార్ మొత్తం.
వాకర్ ఇరిగిపోతే ఒక ఆయన వాకర్
మీకు ఇది అది ఉంటుంది, సైకిల్ ఉంటుంది కదా, సైకిల్ కూడా ఇప్పిస్తాం.
ఇప్పి సార్, బండి సైకిల్ ఏదన్నా ఇప్పి సార్.
సరే సార్, అదే బ్యాటరీ సైకిల్ ఇప్పియండి సార్, ఎందుకంటే పెట్రోల్ ఉండదు ఏముండదు, బ్యాటరీ సైకిల్ సార్, ఏదో ఒకటి పుణ్యం.
ఏదో ఒకటి నీకు వెతికి ఇప్పిస్తా, మీకు ఇదంతా బాధ.
అవును సార్,
అదే సార్, ఇగో చేయండి
పింఛన్ కూడా ప్రయత్నం చేస్తా, నా చేతిలో ఉండదు, కానీ గవర్నమెంట్ దృష్టికి తీసుకుపోతా.
అదే సార్.
తీసుకోండి సార్, మీ కాళ్ళు పట్టుకుంటాను సార్.
మళ్ళీ ఎప్పుడు రాలే నాయన.
నా నెంబర్ ఇక్కడ చెప్తాను సార్, నా నెంబర్ చెప్పండి, చెప్పాలా సార్ నెంబర్
నంబర్ తీసుకుంటా,
ఈ నెంబర్కి ఏం రాలే.
రాసుకుంటా.
సార్?